ఇగో మేడలు అయితే అట్లా జామ్ అయింది. ఇదైతే క్లియర్ ఉంది. మేడలు అట్లా జామ్ అయింది, మాకు ఫోన్ చేసి వచ్చినాము. ఇగో ఇదైతే క్లియరే ఉంది. తర్వాత ఇగో ఈ లైన్ ఫుల్ ఉంది. ఈ డ్రైన్ లైన్ ఫుల్ అయిపోయింది. ఇది తీయలేము, ఇది ఇంకా తీయాలి. అదైతే ఇది ఓపెన్ చేసినాము. ఇది ఓపెన్ చేసినాము. ఇది ఫుల్ ఉంది, అది కూడా ఫుల్ ఉంది.
అది గిట్ల జామ్ అయింది.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరో కొత్త వీడియోతో మేము ఉంటాం. నమస్తే దోస్తులు. ఇగో ఇది ఏంటంటే డ్రైనేజ్ లైన్ మొత్తం అటు ఫుల్ అయిపోయింది. ఇది డ్రైనేజ్ పైప్ లైన్ మొత్తం ఫుల్ అయిపోయింది. అందులో ఉన్న మట్టి తీస్తున్నాము చూడండి. మొత్తం మట్టి మొత్తం లైన్ మొత్తం బ్లాక్ అయిపోయింది. మొత్తం లైన్ అంతా బ్లాక్ అయింది అనమాట. ఇది ఇవి సేఫ్టీలు మట్టిలు అవన్నీ వేయడం వల్ల చూడండి మొత్తం లైన్ అంతా బ్లాక్ అయిపోయింది. ఇది మొత్తం మట్టి ఉంది లోపల, పీసులు దాని కవర్లు అన్నీ ఉన్నాయి ఇలా,
ఎంటికలు.
ఎంటికలు అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇది చూడండి ఒకసారి, దాని లోపల మొత్తం నిండిపోయింది అంతా డ్రైనేజ్ లైన్ ఇది. ఇగో అండి లోపల అయితే పైప్ పెడుతున్నాము, పైప్ అయితే పెడుతున్నాము లోపల పైప్ అన్నమాట. ఇది మీకు తెలుస్తుంది వీడికి కొట్టు. ఇక తాకుతుంది, వెనక తాకుతుంది చూసుకో. ఇడికెళ్ళి పెట్టద్దా?
చూద్దాం.
తింపు తింపా తింపు. ఇవన్నీ పైప్ అయితే లోపల పెడుతుండు. మళ్ళీ ఇటు నుంచి ఇక్కడ నుంచి పెడుతుండు. కొట్టు పోతుంది కొట్టు.
కొట్టు పోతుంది. కొట్టు.
Wait wait.
ఇంకా పోతున్నాయండి నీళ్ళు. కొట్టు.
ఇళ్ళకెళ్ళి వాటర్ వస్తున్నాయి, జామ్ అవుతున్నాయి మళ్ళా.
ఏవైతే ఇప్పుడు ఉన్న నీళ్ళు ఉన్నాయో మొత్తం అంటే నిండిపోయి ఉన్నాయి కాబట్టి ఆ నీళ్ళని రావాలి. ఇదిగోండి ఇప్పుడు వస్తున్నాయి నీళ్ళు మొత్తము. ఇగో నిండిపోయింది అనమాట లైన్. పాత ఏవైతే స్టాక్ అయ్యి ఉన్నాయో నీళ్ళు, ఆ నీళ్ళు మొత్తం వస్తున్నాయి బయటికి. మోరి జామ్ అయింది లైన్ మొత్తము. ఇగో ఇది మొత్తం చూసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో లైక్ మాత్రం చేయండి ప్లీజ్. మాకు ఈ పని తప్ప ఇంకో పని అయితే రాదు మాకు. లైక్ చేయండి. ఇక్కడ ఇది కూడా మాకు ఖాళీ అయిపోయిందండి. ఇది ఈ లైన్ కూడా ఖాళీ అయిపోయింది. దానివల్ల చూడండి ఎట్లా పోతుందో. అంతే, అంత గలీజ్ ఇది. మాకు ఈ పని తప్ప అయితే ఇంకో పని అయితే రాదండి. లైక్ మాత్రం చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో కొత్త వీడియోతో మేము ఉంటాం. ఇది కూడా చూసినామండి. ఇది ఒక మేలు మీద ఇదిగోండి, ఇది కూడా అయిపోయింది. ఇది కూడా లైన్ మొత్తం క్లియర్ అయిపోయింది. ఇదిగోండి, ఇది కూడా ఈ లైన్ కూడా క్లియర్ అయిందండి. ఇది కూడా ఈ లైన్ కూడా క్లియర్ అయిపోయింది. ఇక్కడ ఈ లైన్ కూడా క్లియర్ అయిపోయింది. అక్కడ సైడ్, అక్కడ సైడ్ లోపల మొత్తం అంత లైన్ అంతా బ్లాక్ ఉందండి. ఇది లైన్ అంతా క్లియర్ చేస్తున్నాం. ఇది వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరో కొత్త వీడియోతో ముందు నమస్తే అండి.